Hi guys, welcome back to my channel Manu Karthika vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే లాంగ్ లాంగ్ వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. చూసారు కదా, ఇక్కడ మార్నింగ్ అయితే టిఫిన్ అయితే వేస్తున్నాను. అక్కడైతే పిల్లలు అయితే ముగ్గు వేస్తుంటే హెల్ప్ చేశారు. ఇక్కడైతే నేనైతే పునుగులు వేస్తున్నాను. చిన్న దాంట్లో అయితే వేస్తున్నాను. ఆయిల్ పెద్ద కళాయిలో అయితే చాలా పడుతుంది అనేసి చిన్న దాంట్లో పెట్టి వేస్తున్నాను. పక్కన చట్నీ కూడా చేసేసాను. ఇక్కడ ఏంటంటే అల్లం పొట్టు గీకుతున్నానండి. ఏంటి మంచం మీద కూర్చొని గిల్లా గీకాలా అనుకుంటారా? మాకు చిన్న రూమ్స్ అండి, చాలా చాలా చిన్నవి. నేను టీవీ చూసుకుంటూ మరి దాన్ని అయితే అల్లం పొట్టు అయితే గీకేస్తున్నాను. మంచి ఓల్డ్ మూవీ అయితే పెట్టుకున్నాను. ఓల్డ్ మూవీ పెట్టి దాన్ని చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే
చేసుకున్నాను. ఇప్పుడైతే అన్ని పనులన్నీ చకచక చేసుకోవాలి. ఇగో గిన్నెలు ఉన్నాయి తోముకోవాలి, అల్లం పేస్ట్ నూరుకోవాలి. ఇవన్నీ పొట్టు గీకేసి పెట్టేసిన, ఇవి నూరుకోవాలి. వీడియో షూట్ చేసుకుంటూ ఇవి చేస్తే అంటే చాలా లేట్ అవుతుంది, అయినా పర్లేదు, ఓకేనా.
ఇవాళ సండే కాబట్టి కక్క ముక్క ఉండాల్సిందే ఇంట్లో మాత్రం. అందుకనే మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ తినకూడదు కదా అనుకుంటారేమో, మా పిల్లలు ఎంత వద్దని చెప్పినా ఒక చికెన్ అయితేనే తింటున్నారు. వేరే కర్రీస్ అయితే ఏం చేసినా తినట్లేదండి. ఇంత ముందుకైతే నాన్ వెజ్ ఎక్కువ తినేవాళ్ళము, ఇప్పుడైతే బంద్ చేసాము. ఎందుకంటే చికెన్కి ఇట్లా రోగాలు వస్తున్నాయని చెప్తున్నారు కదా కోళ్ళకు అనేసి ఆఫ్ చేసేసాము. ఇవాళ అయితే చికెనే తెచ్చాడు మా వారైతే. నేనైతే కొద్దిగా ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ కట్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసేసుకున్నాను తాలింపులోనే. ఇక్కడైతే పిల్లలు బాల్ ఆడుతున్నారు. బాల్ పోయిందంటే వెతకడానికి అయితే వచ్చాను. నేనేంటంటే కూర పెట్టింది మర్చిపోయానండి. మళ్ళీ గబక్కున ఒక్కసారి గుర్తొచ్చింది. అంటే కర్రీ ఏమీ వేయలేదు, చికెన్ గిట్ల ఏమీ వేయలేదు, కానీ తాలింపు వేసి ఇచ్చాను కదా. ఇంతలోపు ఉల్లిపాయలు మగ్గుతాయి అనేసి ఇటు వచ్చానా. కూర కొద్దిగా అయితే గ్రేవీ ఎక్కువ మాడిందండి. ఇంకా పక్కనే ఉన్న చికెన్ అయితే మొత్తం అయితే వేసేసుకొని కలుపుకున్నాను.
కర్రీలో అయితే అల్లం పేస్ట్ వేయలేదు, ఎందుకంటే మాడిపోతుంది అనే అనే ఉద్దేశంతో అయితే వేయలేదు. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇట్లా వేసి పసుపు వేసేసి ముక్కలు వేసేసాను, చికెన్ పీసెస్. అల్లం పేస్ట్ వేస్తే ఏమవుతుంది అంటే మాడిపోతుంది అని నేనైతే ఎప్పుడు కూడా వేయను. ఇట్లా మొత్తం ఫ్రై అయిపోయినాక అల్లం పేస్ట్ వేస్తాను. ఇప్పుడు అందులోపు అయితే అల్లం పేస్ట్ అయితే ఇగో నూరుకుంటున్నాను.
మా పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తా ఈలోపు.
పిల్లలైతే ఎంచక్క నీడ పట్టుకే క్రికెట్ అయితే ఆడుతున్నారు. వాళ్ళు వచ్చే లోపు అయితే నేను అన్నం కూర చేసేయాలి. కొద్దిగా టమాటా వేస్తే కూడా చికెన్లో అయితే చాలా మంచి గ్రేవీ వస్తుంది, టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. మీరు కూడా వేస్తారా చికెన్లో? నేనైతే వేస్తానండి. పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు నేను అన్ని వంట చేసి పెట్టాలి. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేశారండి, ఇప్పుడు వన్ అవర్ వన్ థర్టీ అట్లా అవుతుంది. ఆటలో పడి అయితే మర్చిపోయారు. నేనైతే అల్లం పేస్ట్ కూడా మంచిగా అప్పటికప్పుడు పట్టుకొని వేసుకున్నాను, మంచి స్మెల్ అయితే వస్తుంది, కర్రీ కూడా బాగుంటుంది అనేసి. ఏంటో అండి, ఆడవాళ్ళకైతే ఎంత పని చేసినా ఇంట్లో పని పుడుతూనే ఉంటుంది. మగవాళ్ళ పనే బెస్ట్ అండి. అలా అని వాళ్ళు పని చేయరని కాదండి.
వచ్చింది కాకపోతే ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకోవాలి ఉడకడానికి. గిన్నెలు చూడండి ఎంత ఉన్నాయో, ఎన్ని చాలా ఉండిపోయినాయి. అంటే టిఫిన్ తిన్నా ఇప్పుడు అల్లం పేస్ట్ నూరిన అన్నీ అయిపోయినాయి. నైట్ గిన్నెలు ఉంటే తోమేసిన. ఇంకో ఇక్కడే గ్యాస్ మాది, ఇంకా పక్కనే షింక్ ఉంటుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలంటే మెస్సీ మెస్సీగా వస్తుంది. ప్లీజ్ don't ignore, ఓకేనా? ఇప్పుడైతే ఇలా కొద్దిగా ఈ గంట పెడితే ఏంటంటే మంచిగా ఫ్రై అవుతుంది, అందుకని ఎప్పుడు పెడతా. కర్రీ అయిపోయినాక వేరేది పెట్టుకుంటా మళ్ళీ. కొన్ని కొన్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి, ఎందుకంటే పెద్ద కిచెన్ అంటే ఏం కాదు, మాకు టూ రూమ్సే కాబట్టి. ఈ కొద్దిగా ఉడికిపోయినాక ఈ కొద్దిగా పులుసు అనేది మొత్తం దగ్గరకు వస్తుంది, ఆ క్వాంటిటీలో అయితే ఉంచుకుంటాను, ఓకేనా? ఇది ఉడికిపోయేలోపు గిన్నెలు అయితే తోమేసుకుంటా.
హాలిడే అన్నట్టే కానీ ఎంత పనోనండి. మార్నింగ్ నుండి టిఫిన్ చేశానా, టిఫిన్ చేశాక గిన్నెలు అయ్యాయా, తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ప్రిపరేషన్ కోసం మళ్ళీ అన్నం వండాలి, కర్రీ వండాలి, ఆ గిన్నెలన్నీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి, పిల్లలకి అన్నం పెట్టాలి, మళ్ళీ బట్టలు అయితే బట్టలు ఆరేయాలి. ఎంత పనోనండి అసలు. కూలి జీతం లేని ఆడవాళ్ళమండి మనమైతే. ఎందుకంటే బయట మగవాళ్ళకైతే పనికి వెళ్తే వాళ్ళకి ఇంతో అంత డబ్బులు వస్తాయి, కానీ మనకైతే జీతం లేని పని చేస్తూనే ఉండాలి, అవుతూనే ఉంటుంది ఇంట్లో పని అయితే. స్కూల్ ఉన్నప్పుడు అసలు అలాంటిది వాళ్ళకి ఇంత వండేసి పెట్టేసి బాక్సెస్ పెట్టేస్తే అయిపోతుంది, కానీ ఇంట్లో ఉంటే మాత్రం ప్రతి క్షణం పని ఉంటూనే ఉంటుంది. మీరు కూడా ఇంతేనా? మీకు కూడా ఇలానే ఉంటుందా? నాకు ఒక్కదానికేనా? కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడైతే మసాలా అయితే ఇంట్లోది అయిపోయింది. మా వారైతే ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు, చాలా బాగుంటుంది అనేసి. ఇక్కడైతే టాబ్లెట్ వేసుకుంటున్నానండి. టిఫిన్ చేశాకైతే టాబ్లెట్ వేసుకుంటాను, ఎందుకంటే బాగా జలుబు వస్తుంది నాకైతే. ఇంతకుముందు జలుబుకు హాస్పిటల్లో అయితే టాబ్లెట్స్ వాడేదాన్ని, ఇప్పుడైతే ఆఫ్ చేసేసాను. ఇంకో కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రైస్ పెట్టుకోవాలి పక్కకి, వేడి వేడి తినొచ్చు అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంకో తర్వాత మొత్తం గిన్నెలు అయితే క్లీన్ చేసేసాను.
కర్రీ వండాను.
చాలా వరకు పని మొత్తం అయిపోయిందండి.
ఇగో నేనైతే రేషన్ బియ్యం వండుతున్నాను. అంటే రేషన్ బియ్యం తెచ్చుకున్నాం మేము. ఈ మాకైతే త్రీ మంత్స్ నుంచి ఇస్తున్నారు. కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఈ మంత్ నుండే ఇస్తున్నారు. ఇది ఏప్రిల్ నుండి ఆరు మార్చి నుండి ఇస్తున్నారు. మాకైతే ఫిబ్రవరి నుండి ఇస్తున్నారు. అంటే నేను త్రీ మంత్స్ నుంచి తెస్తున్నాను. కాకపోతే వండలేదు, ఎందుకంటే కొత్త బియ్యంగా మెత్తగా అయిపోతుందని వండలేదు. ఈ త్రీ మంత్స్ నుండి ఈ త్రీ మంత్స్ బియ్యాన్ని ఇప్పుడైతే స్టార్ట్ చేశాను, ఏప్రిల్ నుండి వండుకుందామనేసి. బాగా సన్నగా అంటే బాగా సన్నగా లేవు, బాగా లావుగా లేవండి, తినొచ్చు ఓకే అన్నట్టు ఉన్నాయి. కొంతమంది అయితే తినలేరు, మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. వీటిని అయితే కడుక్కుంటున్నాను. ఎట్లా వండుకునేది అయితే చూపిస్తాను. అందరికైతే వండడం రాక మొత్తం ముద్దగట్టిపోతుంది అని అంటున్నారు. అంటే మా దగ్గర జరుగుతుంది కాబట్టి తెలుస్తుంది నాకు. నేను కూడా ఫస్ట్ రోజు వండినప్పుడు మొత్తం డైరెక్ట్ నేను ఏమ ఎట్లా చేస్తానంటే రైస్ కడిగేసి నానబెడతాను వన్ అవరు. నానబెట్టాక వండుతాను అన్నట్టు. అట్టేసరి పెట్టి వండాను. అట్టేసరి అంటే సరికి సరి వన్ గ్లాస్ బియ్యం పోస్తే వన్ గ్లాస్ వాటర్ పోసి వండాను. అట్లా వండితే మొత్తం ముద్ద కట్టిపోయిందండి. అట్లా కాకుండా మీరు కూడా అట్లనే చేస్తే మీకు కూడా వండడం రాకపోతే ఇదైతే చూసి నేర్చుకోండి. తెలియని వాళ్ళు నేర్చుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఈ జాలి ఎందుకు అనుకుంటున్నారా? ఈ దీంట్లో అయితే మనకు గవర్నమెంట్ ఇచ్చే బియ్యంలో అయితే ఫోర్టిఫైడ్ బియ్యం ఉంటాయి. అంటే నీళ్ళు వాటర్ పోయగానే పైకి తేలుతాయి, పురుగు తిన్నట్టయితే పైకి లేస్తూ ఉంటాయి, ప్లాస్టిక్ బియ్యం లాగా పైకి తేలుతూ ఉంటాయి. ఇవి ఏంటి అనుకుని మొత్తం కడిగేసి పంపేస్తారు. అలా కాకుండా ఇది చూడండి ఒకసారి. వాటర్ పోసుకున్నాను, కడుక్కోవాలి బాగా, పిసికేసి కడగాలి. ఎందుకంటే రేషన్ బియ్యం కదా, బాగా స్మెల్ అయితే వస్తున్నాయి. అందుకే ఒక ఫైవ్ టైమ్స్ అయితే కడుక్కోవాలి. చూపిస్తా ఎట్లా తేలుతాయి ఏంటని. సరిగా ఫోర్టిఫైడ్ బియ్యం చూపిస్తా. ఇవన్నీ జాలతో అయితే వడగట్టి పెట్టినా. ఇప్పుడు చూడండి నీళ్ళు పోస్తా. ఇంకా చూడండి అన్నీ పైకి తేలుతున్నాయి బియ్యం. ఇవైతే ఫోర్టిఫైడ్ బియ్యం. అయితే ఇవి ప్లాస్టిక్ బియ్యం అనుకొని చాలామంది పడేస్తున్నారు. చదువుకోని వాళ్ళు, చదువుకు రానోళ్ళు, చదువుకున్న వాళ్ళు అలా చేస్తున్నారు, చదువు లేని వాళ్ళు అలానే చేస్తున్నారు. తెలిసిన వారైతే చెప్పొచ్చు. అందుకని నేను వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీటిని అయితే నేను జాలలో వడగట్టుకున్నాను, చూశాను కదా, జాలలో వడగట్టుకొని మళ్ళీ దీంట్లోనే కలుపుకున్నాను.
ఈ పనంతా ఒక ఎత్తు అండి, బట్టలు పిండడం అనేది ఒక ఎత్తు. అందుకే మా వారైతే వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నారు. ఇది ఒక పెద్ద గండం అయితే గడిచింది. ఆ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అయితే చక్కగా వేరే పనులు అయితే చేసుకోవచ్చు. లేకపోతే దానికి ఒక టైం అంటూ కేటాయించి ఆ పని అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకుందాం.
వాటర్ అయితే ఒక గిన్నెలో పోసుకొని అన్నం వండుకునే గిన్నెలో అయితే వాటర్ పోసాను. ఇంత క్వాంటిటీ అంత క్వాంటిటీ అనే ఏం లేదండి, కొద్దిగా ఎక్కువనే పోసుకోవాలి, బాగా వంపుకునే విధంగా ఉండాలి. అందుకే పోసుకొని ఇంకా పెట్టుకున్నా. బాగా మరిగినాక అయితే ఇంకో రైస్ అయితే వేసుకోవాలి. రైస్ చూసారుగా మొత్తం అయితే తేలే.
మనకైతే ఎసరు వచ్చాకైతే వేసుకోవాలండి. ఇగో బియ్యం అయితే వేసేసాను కదా. అన్నం అనేది పలుకుగా ఉన్నప్పుడే తీసేయండి. కొద్దిగా విచ్చినాక తీద్దామంటే మాత్రం మొత్తం గంజొంపేసరికి ముద్దగట్టు అయితే పోతుంది. అందుకే మనం చాలా అంటే చాలా పలుకు మీదే తీయాలి. చూసారుగా నేను అసలు గింజలు గింజలే ఉంది, తీసేసి వంపేసాను మొత్తం. ఇదైతే కొంతమంది గంజి వడగట్టుకో అంటే గంజిలో ఉప్పు వేసుకొని తాగుతారు, చాలా హెల్దీ అంటారు. నేనైతే పంపేశాను, మా ఇంట్లో ఎవ్వరు కూడా తాగరు. చూసారుగా అన్నం ఎంత పలుకు మీద తీసేసరికి తీసానో. మళ్ళీ ఇప్పుడు నేను గంజంతా వార్చేసరికి ఎలా ఉందో చూసారుగా. ఇక్కడైతే పనులు మొత్తం అయిపోయాయండి. బట్టలు వాషింగ్ మిషన్లో కూడా వేసాను కదా. ఇక ఫ్రెష్ అప్ అవుదామనేసి కొద్దిగా ఫేస్కి అయితే ప్యాక్ అయితే వేస్తున్నాను. ఇవన్నీ ఇంట్లో దొరికేటివన్నీ, ఏమీ కొనాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో వండుకోవడానికి తెచ్చుకుంటాం కదా, అయ్యేనండి అవి. మీకు ఏమన్నా కావాలి అనుకుంటే మాత్రం నాకైతే కామెంట్ చేయండి. మీకు పర్సనల్గా కానీ కామెంట్లో కానీ రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడైతే కొద్దిగా ఫేస్కి అయితే ప్యాక్లా వేసుకుంటాను. ఇంతకుముందు చూడండి నా ఫేస్, ఇప్పుడు చూడండి. ఒక పైన పిక్ యాడ్ చేస్తాను.
ఈ ప్యాక్ అయితే మంచిగా అయితే వర్కౌట్ అవుతుంది. ఇది రోజు వేసుకోవచ్చండి. కాకపోతే నాకైతే బద్ధకానికైతే నేనైతే వేయను. రోజు ఎప్పుడో ఒకసారి ఫేస్ అనేది బాగా ట్యాన్ ఉన్నప్పుడు వేసుకుంటాను. మీరైతే రోజు వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. నేను ఎలాంటి క్రీమ్స్ అయితే పెట్టను, న్యాచురల్గానే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకొని అయితే పెట్టుకుంటాను. చూసారుగా ఎంత క్లీన్గా అయిపోయింది మొత్తం. ట్యాన్ అనేది అయితే మొత్తం అయితే మొత్తం పోయింది, బాగా ఉంది. నేను ఫేస్కి కూడా ఇప్పుడు ఏం ఫేర్ అండ్ లవ్లీ అలాంటివి ఏమీ పెట్టలేదు, పౌడర్ కూడా వేసుకోలేదు. ఫ్రెష్ అప్ అయి రాగానే ఫస్ట్ వీడియోనే షూట్ చేశాను మీకు చూపిద్దామనేసి. నేను ఏం ఫిల్టర్ కూడా చేయలేదు. ఇక్కడైతే కర్రీ అయిపోయింది. పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. నేనైతే ఇక్కడ మా మా వారి వాళ్ళ నాన్నకైతే మొక్కుకొని దండం పెట్టేసి పిల్లలకైతే పెట్టేశాను. వాళ్ళైతే తింటున్నారు. ఏంటక్క వాళ్ళకి అన్నం పెట్టేసి నువ్వు ఈ పూరీలు తింటున్నావు అనుకుంటున్నారా? నాకైతే పూరీలు అండ్ చికెన్ కాంబినేషన్ చాలా చాలా ఇష్టం అండి. అందుకనేసి నేనైతే పూరీలు చేసుకొని చికెన్లో పెట్టుకొని తింటున్నాను. ఎప్పుడూ కుదరదండి, ఎప్పుడు కూడా చికెన్ ఉన్నప్పుడు పూరీలు ఉండే, పూరీలు ఉన్నప్పుడు చికెన్ ఉండదు. ఇప్పుడు రెండుగా మంచిగా చేసుకున్నా కాబట్టి మంచిగా తినేస్తున్నాను. ఇక్కడ చూసారుగా పని మొత్తం ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే అయిపోయింది. ఫైవ్ పర్సెంట్కి బట్టలు అయితే ఆరేస్తున్నాను. వీడియో కూడా స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే morning to afternoon two thirty వరకు అయితే చేసేసాను. ఇప్పుడైతే ఏం లేదండి, తినడమే. ఇంకా తిని కాసేపు అయితే రెస్ట్ తీసుకోవడం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ కంటిన్యూస్గా మన వీడియోస్ అయితే చూడండి. కామెంట్ కూడా పెట్టండి ఎలా ఉన్నాయి ఏంటనేది. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్టాప్ చేస్తున్నాను, ఎందుకంటారా చాలా స్టోరేజ్ అయిపోతుంది వీడియో కూడా. ఒకవేళ మీకు కనుక మొత్తం వీడియో చూడాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే చేస్తాను. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ టూ వరకు అయితే స్టాప్ చేసేస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా బోరింగ్గా ఉంటుంది కదా, అందుకనేసి. ఓకేనా? ఇప్పుడు ఏం లేదండి, ఆఫ్టర్నూన్ మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు కదా, వచ్చాక ఇద్దరం కలిసి అన్నం తినేసి కాసేపు తొంగడమే. ఇక ఈవినింగ్ రొటీన్ పనులు ఇప్పటి వరకు అయితే స్టాప్ చేస్తున్నాను. ఓకేనా friends? Love you all, bye guys.